పేదల బ్రతుకుల్లో వెలుగులు నింపడం ఫాదర్ ఫెర్రర్ ఆశయం. ఫాదర్ ఫెర్రర్ గారి అడుగుజాడల్లో ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ బద్దే నాయక్ నడవడం నాకెంతో సంతోషంగా ఉంది. చిన్న వయసులోనే పేదలకు సాయం చేయాలన్న మాస్టర్ బద్దే నాయక్ ఆలోచన భేష్. మా సహకారం అందిస్తాం. ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ కార్యాలయ సమావేశంలో ఆర్డిటి సంస్థ డైరెక్టర్ మాంచో ఫెర్రర్. నన్ను ఇంతటి వాడిని చేసిన ఆర్డిటి సంస్థకు తన వంతు బాధ్యతగా ₹1,00,000 చెక్కును ఆ సంస్థ డైరెక్టర్ మాంచో ఫెర్రర్ గారికి అందజేసిన infinity charitable trust chairman master Badde Naik గారు. పేదల బ్రతుకుల్లో వెలుగులు నింపడం ఫాదర్ ఫెర్రర్ గారి ఆశయమని, ఆ తరహా సహాయ సహకారాలు అందించడం ఎంతో సంతోషకరమని ఆర్డిటి సంస్థ డైరెక్టర్ మంచో ఫెర్రర్ గారు పేర్కొన్నారు. బుధవారం రోజున ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారి 105వ జయంతి వేడుకలను ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ ఫౌండర్ శ్రీ బద్దే నాయక్ గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, స్పందించు సాయం అందించు అనే కార్యక్రమం పోలిన విధంగా ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ సామాజిక సేవా కార్యక్రమాలు కొనసాగడం చాలా ఆనందం వేసిందన్నారు. ఫాదర్ ఫెర్రర్ గారికి కళ్యాణదుర్గం అంటే అమితమైన ప్రేమ అన్నారు. అలాంటి ప్రాంతంలో మాస్టర్ రూపంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం గర్వంగా ఉందన్నారు. ఇందులో భాగంగానే బోరంపల్లి మహేంద్ర అనే బాధితుడికి ప్రతి నెల 12,000 రూపాయల వైద్య ఖర్చులకు ఇస్తున్నట్లుగానే ఈరోజు కూడా అతనికి 12,000 రూపాయల చెక్కును మాంచో ఫెర్రర్ గారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. మాలాంటి పేద బిడ్డల బ్రతుకుల్లో వెలుగులు నింపిన జ్ఞానజ్యోతి స్థాపించిన ఆర్డిటి స్వచ్ఛంద సంస్థకు తన వంతుగా మాస్టర్ బద్దే నాయక్ గారు ₹1,00,000ను ఆ సంస్థ డైరెక్టర్ మాంచో ఫెర్రర్ గారికి చెక్కును అందించారు. ఈ సందర్భంగా మాస్టర్ బద్దే నాయక్ గారు మాట్లాడుతూ, పేదల పెన్నిదిగా, బడుగుల ఆశాజ్యోతిగా, అనంతపురం జిల్లా వరప్రదాతగా ప్రజలతో ప్రశంసలు అందుకున్న ఆర్డిటి సంస్థ వ్యవస్థాపకులు ఫాదర్ ఫెర్రర్ గారి స్ఫూర్తితో అనేక కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్టు సభ్యులు సురేష్, హరీష్ గారు, మిత్రులు అబ్దుల్ సార్, చాపిరి తిప్పేస్వామి సార్, ఆత్మీయ మిత్రుడు కంబాల తిమ్మారెడ్డి, రాయదుర్గం వీరన్న, ఎంఎస్ రాయుడు, సాయినాథ్, ములకలేడు మహలింగ. ఈ కార్యక్రమానికి పి వెంకటంపల్లి గ్రామం నుండి దాదాపు 50 మందికి పైగా మహిళా సంఘాల వారు పాల్గొనడం జరిగింది. అలాగే వివిధ ప్రజా సంఘాలు తదితరులు పాల్గొన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ కార్యక్రమం గురించి మరిన్ని విశేషాలను మాస్టర్ బద్దే నాయక్ గారి ద్వారా తెలుసుకుందాం.
ఈరోజు ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారి 100 జయంతి సందర్భంగా మా ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ ఘనంగా ఈరోజు జయంతి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి శ్రీ మాన్సు ఫెర్రర్ గారు ప్రత్యేకంగా మా ట్రస్ట్ కార్యకలాపాలని ప్రత్యేకంగా అడిగి ఈరోజు మా ట్రస్ట్ కార్యాలయాన్ని సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా ఇద్దరు అనారోగ్య బాధితులకు సార్ తరఫున సార్ చేతుల మీదుగా సహాయం కూడా అందజేయడం జరిగింది. అలాగే నేను బాల్యం నుంచి ఆర్డిటి స్టూడెంట్నే. నేను ఆర్డిటి నుంచి చాలా లబ్ధి పొందాను. ఇప్పటికీ మా ఇల్లు ఆర్డిటి ఇల్లు ఇప్పటికీ మా గ్రామంలో ఉంది. సో ఆ హాస్పిటల్ కూడా అనేకమైన ఆరోగ్య సదుపాయాలు కూడా మేము పొందడం జరిగింది. ఈరోజు మాకు ఉద్యోగం వచ్చి ఒక ట్రస్ట్ పెట్టిన తర్వాత నేను కృతజ్ఞతా భావంతో ఆర్డిటికి ఎంత చేసినా మేము రుణం తీర్చుకోలేము. ఈ సందర్భంగా 105వ జయంతి సందర్భంగా నేను 1,00,000 రూపాయలు ఆర్డిటి ట్రస్ట్కి విరాళం చేయడం జరిగింది. అందులో మేము మా గ్రామంలో పొదుపు మహిళా సంఘాల వారు ప్రతి ఇయర్ మహిళా దినోత్సవం జరుపుకుంటారు. వాళ్ళకి నేను ఆ మహిళా దినోత్సవం జరుపుకోవడానికి ప్రతి సంవత్సరం 50,000 రూపాయలు ఇస్తాను వాళ్ళకు. ఈ సంవత్సరము మహిళా దినోత్సవం వాళ్ళు జరుపుకోలేదు. సో ఆ మిగిలిన 50,000 రూపాయలు ప్లస్ రెండు కలిపి 1,00,000 రూపాయలు ఈరోజు మహిళలు కూడా ఎంతో సంతోషంగా ఆనందంగా వాళ్ళు కూడా ఆ 50,000 రూపాయలని ఆర్డిటి సంస్థలకు విరాళం ఇవ్వడం చాలా ఆనందదాయకము. సో మేము ఆర్డిటికి ఎంత చేసినా మేము ఈ రుణం తీర్చుకోలేము. మాన్సు ఫెర్రర్ గారికి మరి ఆ కుటుంబానికి మన అనంతపురం జిల్లానే కాదు, రెండు ఉమ్మడి జిల్లాలు చాలా రుణపడి ఉంది. Thank you.